నెల్లూరు సిటీ నియోజకవర్గం నలభై ఐదో డివిజన్ రామ్మూర్తి నగర్లో మాజీ మంత్రి నారాయణ ఎన్నికల ప్రచారంలో ఈరోజు పాల్గొన్నారు. ఏదైతే ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మాజీ మంత్రి నారాయణకి డివిజన్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, నాయకులు కూడా భారీ గజమాలతో కూడా ఘన సన్మానం ఘనంగా ఘనంగా సన్మానించారు. అయితే ఏదైతే మాజీ మంత్రి నారాయణ గారు ఈ డివిజన్కి వచ్చినప్పుడు ఏదైతే ఈ కార్యకర్తలు కానీ నాయకులు కానీ నారాయణ దృష్టికి ఎలాంటి సమస్య తీసుకెళ్లారో, ఎలాంటి హామీలు ఇచ్చారో ఇక్కడ డివిజన్ ఇన్ఛార్జీలు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకున్నారు. సార్ చెప్పండి సార్, ఏదైతే మాజీ మంత్రి నారాయణ గారు ఈ రోజు మీ డివిజన్ ఎన్నికల ప్రచారం చేశారో ఎలాంటి హామీలు ఇచ్చారు, ఎలాంటి మీరు కార్య నాయకులకి కానీ కార్యకర్తలు కానీ ఓటర్లకి ఎలాంటి సమస్యలు మీ దృష్టి తీసుకొచ్చారు, వాళ్ళకి ఎలాగా సమస్య తీస్తామని చెప్పారు?
ఈరోజు నారాయణ సార్ నలభై ఐదో డివిజన్లోని రామ్మూర్తి నగరానికి పర్యటించడం జరిగింది. నారాయణ సార్ దృష్టికి ఇక్కడ ఉండే సమస్యలు ఏంటంటే మెయిన్గా ఇళ్ల పట్టాలు ఇళ్ల పట్టాలు గురించి చెప్పడం జరిగింది. నారాయణ సార్ రాగానే దాని గురించి ఆలోచించి దాని గురించి నారాయణ సార్ ఇళ్ల పట్టాలు ఇప్పించడం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. రెండోది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఇక్కడ కావలిలో భయంకరంగా చెత్త పేరుకుపోవడం వల్ల దోమలు విపరీతంగా పెరిగిపోయాయి. నారాయణ సార్ ఆల్రెడీ అభివృద్ధి చేస్తున్నారు. నైంటీ పర్సెంట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని కంప్లీట్ చేసినారు. టెన్ పర్సెంట్ ఆయనకి ఏదో పేరు వస్తుంది, నారాయణ సార్కి ఏదో పేరు వస్తుంది అని చెప్పి వైసీపీ ప్రభుత్వం ఆపేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ నారాయణ సార్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నారాయణ సార్ మంత్రి అవుతారు. మంత్రి అయిన తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆ టెన్ పర్సెంట్ ఏదైతే కంప్లీట్ కాలేదో అది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ నారాయణ సార్ ప్రజలకి ఘన స్వాగతం పలికారు. నువ్వు ఎక్కడికి పోయినా నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ అని చెప్పడం జరిగింది. నారాయణ సార్కి ఆ, ఈ ఏమేమి ఉన్నాయి, ఈ దోమలు, ఇంక మిగతా సమస్యలు, ఇళ్ల పట్టాల గురించి అవన్నీ నారాయణ సార్ దృష్టికి తీసుకెళ్ళాం. నారాయణ సార్ ఆ, మాకైతే హామీ ఇవ్వడం జరిగింది.
వైసీపీ నాయకులు ఒకటే చెప్తారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే అది ఒక బూటకం, అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వల్ల దోమలు కూడా పోవు. మాజీ మంత్రి నారాయణ ఏదైతే ఉందో గతంలో నారాయణ అభివృద్ధి చేసిందేం లేదు, కావాలని చెప్పి ఎన్నికలు వస్తున్నాయని చెప్పి మాజీ మంత్రి నారాయణ డ్రామాలు ఆడుతున్నారని చెప్పి నిన్న వైసీపీ నాయకులు కానీ ఇలా నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడారు. దీని మీద వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్పారు?
సార్, ఇక్కడ ప్రజలు రోడ్లు ఎండ్ టు ఎండ్ రోడ్లు చూడటం జరిగింది. ప్రతి వీధిలో ఆ సైడ్ కాలువలు అయితే ఏమి ఇట్లా చెత్త చెదారం పేరుకుపోవడం చూస్తున్నారు ప్రజలు. ప్రజలే చెప్తున్నారు నారాయణ సార్ అభివృద్ధి చేశారని. ప్రజ నాయకులు చెప్పట్లేదు, తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పట్లేదు, ప్రజలే చెప్తున్నారు నారాయణ సార్ అభివృద్ధి చేశాడు, Narayana sir end to end cement రోడ్లు తెచ్చాడు, Narayana sir under ground drainage చేశాడు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎంతవరకు కంప్లీట్ చేశాడు ప్రజల్లో ఒక అవగాహన వచ్చింది. వీళ్ళు చెప్పే వైసీపీ వాళ్ళు చెప్పే మాటలు వినే పరిస్థితి ఈ రోజు ప్రజలు లేరని మాత్రం తెలియజేస్తున్నాం.
అంటే నారాయణ అసలు నెల్లూరు నగరానికి అభివృద్ధి చేయలేదని కూడా నిన్న మాట్లాడారు. నారాయణ నెల్లూరు నగరానికి అభివృద్ధి చేయలేదా?
సార్ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. మనమైతే తెలుగుదేశం కార్యకర్తలు చెప్పబడలేదు, మనం వెళ్ళగానే ప్రజలే చెప్తున్నారు అయ్యా సార్ నారాయణ అంటే అభివృద్ధి అని. ఇంకా ప్రత్యేకంగా వాళ్ళకి కనిపించడం లేదు. వైసీపీ ఓన్లీ వైసీపీ నాయకుల వరకు నారాయణ సార్ చేసిన అభివృద్ధి కనిపించలేదు, ప్రజలకు కనిపిస్తుంది. ప్రజలు ఇంకెంత ముప్పై తొమ్మిది రోజులే ఉంది, వచ్చిన తర్వాత ప్రజలే తీర్పు చెప్తారు. తీర్పు చెప్పి ఆయన లక్ష మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి మేమంతా కోరుకుంటున్నాం.
ఇక్కడ కొంతమంది టీడీపీ కార్యకర్తలు కూడా ఉన్నారు, వాళ్ళని అడుగుతారు. సార్ చెప్పండి సార్, ఏంటంటారు ఈ నారాయణ గారు ఏదైతే ఎన్నికల ప్రచారంలో కూడా నారాయణ గారికి ఎలాంటి సమస్యలు ప్రజలు తీసుకొస్తున్నారు?
మెయిన్ దోమల సమస్యనండి. మెయిన్ దోమల సమస్య ఎక్కువగా ఉంది కాబట్టి దాని మీద దృష్టి పెట్టమని నారాయణ సార్ కూడా చెప్పున్నాము. ఆయన కూడా హండ్రెడ్ పర్సెంట్ దాన్ని దాన్నే చేస్తా అన్నాడు.
ఒక మాట మాట్లాడు
ఇది
సార్. ఇప్పుడు పోయినసారి ఓటర్ వెరిఫికే ఓటర్లు దొంగ ఓట్లు వేయించారు. ఇరవై వేల ఓట్లు దొంగ ఓట్లు చేయడం జరిగింది. ఆ ఓట్లని నారాయణ సార్ వచ్చిన తర్వాత ఏం చేశారంటే, ఏదైనా పక్కా ఓటు హక్కు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఓటు వేయాలి, దొంగ ఓట్లు జరగడానికి లేదని ఆ ఓట్లన్నీ కూడా తీసేయడం జరిగింది. ఈసారి చూడండి, ఆ వైసీపీ ప్రభుత్వానికి ఎంత మాత్రం మెజార్టీ ఇది వస్తుందో చేస్తారో అని చెప్పి ప్రజలే బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాం.
ఇది ఇక్కడ ఏదైతే ఉందో మాజీ మంత్రి నారాయణ ఈ మా నలభై ఐదో డివిజన్ లో పర్యటించినప్పుడు కూడా మేమందరూ కూడా మాజీ మంత్రి నారాయణ గజమాలతో ఘనంగా సన్మానించాము. మాజీ మంత్రి నారాయణ దృష్టికి ఏదైతే ఓటర్లకు ఓటర్లకు రావాల్సి కావాల్సిన సమస్యలు ఏదైతే ఉందో అండర్ గ్రౌండ్ అనేది, వాటర్, దీనికి సంబంధించి ఇళ్ల పట్టాలు, ముఖ్యంగా ఇళ్ల పట్టాలకు సంబంధించిన సమస్యలు కూడా నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళాము. అయితే మాజీ నారాయణ గారు గెలిచి మంత్రి అయిన వెంటనే కూడా ఏదైతే ఇళ్ల పట్టాలు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ వాటర్ సమస్యలు కూడా తొలి సమస్యగా నేను తీసుకుని దాన్ని సమస్య పరిష్కరిస్తామని చెప్పి కూడా మాజీ మంత్రి నారాయణ కూడా ఇక్కడికి నాయకులు కూడా హామీ ఇచ్చినట్టు కూడా ఇక్కడ కార్యకర్తలు కూడా చెప్తున్నారు. ఏదైతే ఉందో రానున్న రోజుల్లో మాజీ మంత్రి నారాయణ నెల్లూరు సిటీలో భారీ మెజార్టీతో గెలవటం కూడా ఖాయమని కూడా టీడీపీ నేతలు కూడా చెప్తున్నారు. కెమెరామ్యాన్ రూపకుమార్తో NLR LIVE చిన్న నెల్లూరు.